Chitravadhaకు స్వాగతం మిత్రులారా. ఈ వాయిదాలో అండి మనం మాట్లాడుకోబోయే విషయం ఏంటంటే చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ అండి ఇది. ఎవరైతే ఇక అన్నీ అన్నీ కోల్పోయాం, అన్ని దారులు మూసుకుపోయినాయి, వేరే మార్గం ఏం లేదు, మనం క్విట్ అంటే గివప్ తప్ప, మనల్ని మనం ఏదో చేసుకోవడం తప్ప, ఈ జీవితాన్ని ముగించేయడం తప్ప వేరే ఆధారం లేదు, వేరే అవకాశం లేదు అని ఆలోచిస్తున్నారో వాళ్ళకి ఆలోచన విధానానికి కొంచెం థాట్ ప్రాసెస్కి కొంచెం మెరుగుపరచడానికి, కొంచెం బెటర్గా చేయడానికి వేరే ఆల్టర్నేటివ్స్ ఏమున్నాయి, అసలు వేరే అవకాశాలు ఏముంటాయి? అంతవరకు వచ్చిన తర్వాత ఒక్క కేసెస్లో ఇరుక్కున్న, falsecases లో ఇరుక్కున్న వాళ్ళకే కదండి, చాలామంది ఉంటారు. అప్పుల పాలు అయిపోయాం, గేముల్లో పెట్టాం, బెట్టింగ్లో పెట్టాం, చాలామంది ఉంటారు. ఈ చాలామంది చేసే తప్పులేంటి? అక్కడితో ఇక నా వల్ల కాదు, ఓకే, వాళ్ళతో పాటు వాళ్ళ కుటుంబాన్ని కథ కూడా ముగించేస్తూ ఉంటారు మరీ దుర్మార్గంగా. అలాంటి వాళ్ళ కోసం మాట్లాడుకుందామని ఆ మధ్యన బెంగళూరుకు చెందిన అతుల్ సుభాష్ అని చెప్పి ఒక ఆయన ఇలాగే లైక్ లైవ్లో వీడియో మాట్లాడుతూ మరణ వాంగ్మూలం ఇచ్చి ఆయన చనిపోయాడు. ఆయన జరిగిన ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఆయన గురించి టీవీలో గంటలు గంటలు మాట్లాడుతుంటే ఇదేదో బాగుంది, పది మంది మాట్లాడుకుంటారు అని చెప్పి ఉత్తరప్రదేశ్ సేమ్ యూపీకి చెందిన సౌరభ్ అని చెప్పి ఇంకొక ఆయన చేశాడు. రీసెంట్గా నిన్న అంటే ఆదివారం నాడు మోహిత్ యాదవ్ అని చెప్పి అనే వ్యక్తి, సో తను ఒక ప్రియా అనే అమ్మాయిని ప్రేమించాడంటండి. ఏడేళ్ళు వీళ్ళు లవ్లో ఉన్నారు, అంటే ఐదేళ్ళు ప్రేమ, తర్వాత పెళ్ళై రెండేళ్ళు అవుతుంది. రెండు వేల ఇరవై మూడులో ఎప్పుడో పెళ్ళి అయిందండి. పెద్దల్ని అటు పెద్దల్ని ఇటు పెద్దల్ని కూడా ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. ఆయన ఒక సిమెంట్ కంపెనీలో ఫీల్డ్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడట. దంపతుల మధ్య గొడవలు జరుగుతూనే ఉన్నాయి. భార్య తరపు కుటుంబం తనపై బెదిరింపులకు పాల్పడుతోందని చెప్పి ఒక వీడియో రికార్డ్ చేసి ఆ తర్వాత హోటల్లో ఆయన చనిపోయాడు. సో అంటే రెండు నెలల క్రితం తన భార్యకు ప్రైవేట్ స్కూల్లో టీచర్గా జాబ్ వచ్చిందంట. ఆ సమయంలో ఆమె గర్భవతిగా ఉందంట. ఈ ఆమె తల్లి, ఈ చనిపోయిన అతని అత్తగారు, ఆ అమ్మాయికి, ఈ ప్రియా అనే అమ్మాయికి బలవంతంగా అబార్షన్ చేయించిందంట. అంటే అమ్మాయికి ఇష్టం లేకుండానే, ఈ అబ్బాయి పర్మిషన్ లేకుండానే అబార్షన్ చేయించిందంట. అలాగే తన తన వద్ద ఉన్న బంగారం మొత్తం తన దగ్గర పెట్టుకుందని రకరకాల అలిగేషన్స్ వేశాడండి ఆయన. అలిగేషన్స్ అని ఎందుకంటున్నానంటే ఏది ఇంకా ప్రూవ్ అవ్వలేదు కాబట్టి, రైట్. సో నేను ఒక రూపాయి కూడా కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకున్నాను, కానీ తనపై తప్పుడు కేసులు పెట్టారని, అలాగే తన ఆస్తులన్నింటినీ తనపై భార్య పేరు మీద బదిలీ చేయాలని చెప్పి రోజు గొడవలు పడుతున్నారని చెప్పి, మానసికంగా చిత్రహింసకు గురి చేస్తున్నారని చెప్పి, ఒకవేళ చెప్పింది వినకపోతే తన కుటుంబం మీద కేసు పెడతామని చెప్పి చెప్తున్నారని వీడియో రికార్డ్ చేసి చనిపోయాడు. ఓకే, తర్వాత వాళ్ళ అమ్మ నాన్న క్షమాపణ అడుగుతూ ఒక లెటర్ రాశాడు. You know ఇది భారతదేశంలో సమస్య ఏంటంటేనండి, ఏదైనా జరిగినప్పుడు దాన్ని ఎంత వేలం వెర్రంటారు చూడండి, దాన్ని పిచ్చెక్కినట్టు వైరల్ చేస్తారు. ఏ ఇలా చేశాడట, క్రైమ్ చేశాడట, పలానాడు ఆడేదో చచ్చిపోయాడట హోటల్లో, దాని కాన్సిక్వెన్సెస్ ఎవడూ మాట్లాడు. మర్నాడు మూడు రోజులు మాట్లాడతారండి. అదే ఫ్రైడే రోజు జరిగింది అనుకోండి, ఎవడన్నా ఫ్రైడే రోజు చేసుకున్నాడు అనుకోండి, ఇట్లా ఫ్రైడే మాట్లాడతారు, సాటర్డే మాట్లాడతారు, సండే మాట్లాడతారు. ఆ రోజు ఫ్రైడే మంచి మూడ్లో ఉంటారు, వీకెండ్ మూడ్లో, ఆ ఆనందంలో మాట్లాడతారు. సాటర్డే సండేనేమో ఓ రోజు పకోడీలు తింటూ ఓ రోజు ఫన్ చేసుకుంటూ మాట్లాడతారు. That's just an entertainment for people. అది ఎంత ఇంపాక్ట్ ఉంటుందంటే అలాంటి బాధలు పడుతున్న వాళ్ళ మీద చాలా ఇంపాక్ట్ ఉంటుంది. కాన్సిక్వెన్సెస్ ఎవడూ చెప్పడు. అతుల్ సుభాష్ అనే వ్యక్తి చనిపోయిన కేసులో విక్ you know తప్పు చేశారు, అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పదిహేను రోజుల లోపు బెయిల్ వచ్చింది. వాళ్ళు బయట ఉన్నారు, they are having just having fun. వాళ్ళ మీద పోరాడడానికి ఇవతల పక్కన ఎవరూ మిగలలేదు. అతను వేసినవన్నీ అలిగేషన్సే, అన్నీ అలిగేషన్సే. నేను అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నా. ఆయన వీడియోలో రికార్డ్ చేశాడు, ఏంటి తప్పుడు కేసులు పెట్టారు, తప్పుడు కేసులు పెట్టారు, మానసికంగా హింసించారు, అది కన్సిడర్ చేస్తారు. మూడేళ్ళు జైలు శిక్ష దానికి, మహా అయితే త్రీ ఇయర్స్, అది కూడా ఏ ఒక్కటన్నా కనీసం ఎవిడెన్స్ అన్నా దొరికితే, రైట్. అది మరణ వాంగ్మూలం, అది డెత్ డెరివేటివ్, అది కన్సిడర్ చేస్తారు, చేయొచ్చు, అది ప్రూవ్ అయితే, అది కూడా కంప్లీట్గా ఫారెన్సిక్ ఎవిడెన్స్తో ప్రూవ్ అయితే చేస్తారు. అలా కాకుండా మిగతావి అన్ని ఏది కన్సిడర్ చేయరండి. నా మీద ఫాల్స్ కేసులు వేశారంటే కేసు తేలకుండా జడ్జిమెంట్ రాకుండా ఫాల్స్ కేసు అని అలా చెప్తావు నువ్వు అంటారు, రైట్. ఈ అబ్బాయిది కూడా జరుగుతుందండి. ఓకే, ఇప్పుడు నేనేం చెప్తా అంటే అండి, చాలామంది చాలామందికి మనం సాధారణంగా చెప్పేది అంటే, నా నేను ఈ కష్టాలు పడలేకపోతున్నాను బాబు అని చెప్తా ఉంటే, బాబు కష్టపడి తప్పదయ్యా, కష్టపడాలి, డాక్యుమెంటేషన్ ప్రిపేర్ చేయి, కరెక్ట్గా డాక్యుమెంటేషన్ ప్రిపేర్ చేయి, అడ్వకేట్స్ కొంచెం తెలివైన వాళ్ళని, కొంచెం నీ పని చేయగలిగిన వాళ్ళని, తెలివైన వాళ్ళు అంటే మహా తెలివితేటలు ఏం అవసరం లేదు, అలాంటి వాళ్ళని పట్టుకో, వాళ్ళతో మాట్లాడడం తెలియాలి, ఏ అవమానాలు భరించడం తెలియాలి, నిజాయితీగా పోరాడడం రావాలి. ఇంకో పక్కన మీ పేరెంట్స్ని, మీ మిగిలిన ఫ్యామిలీని ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉండాలి, ఓ పక్కన డబ్బులు సంపాదిస్తూ ఉండాలి, చేసిన అప్పులు తీర్చుకుంటూ ఉండాలి, ఓ పక్కన కోర్టు చుట్టూ తిరుగుతూనే, కేసులను ఎదుర్కొంటేనే, పోరాటం చేస్తూనే జీవితంలో ఎదగాలి, నీ కెరియర్లో నువ్వు ఎదగాలి, తప్పదు. కష్టం అవుతుంది అనుకున్నప్పుడు కౌన్సిలింగ్కి వెళ్ళాలి, ఓకే, నిన్ను నువ్వు మోటివేట్ చేసుకోవాలి. ఇవన్నీ చెప్తామండి. ఇవేమీ వర్కౌట్ కావట్లేదు. These people are lazy fellows. నేను చెప్తున్నా లేజీ ఫెలోస్. అరే కళ్ళు లేని వాళ్ళు, కళ్ళు రెండు లేని వాళ్ళండి, జస్ట్ ఒక రోజు ఉన్నాడు మీరు కళ్ళు రెండు కళ్ళు రెండు మూసుకుని అసలు చూద్దాం, ఐఏఎస్లు అవుతున్నారు, పక్కన కంపెనీ సీఈఓలు అవుతున్నారు, కాళ్ళు లేని వాళ్ళు పెద్ద పెద్ద విజయాలు సాధిస్తున్నారు. నీకు అన్నీ ఉన్నాయి, పంచేంద్రియాలు పనిచేస్తున్నాయి, దున్న పోతులో ఉన్నావు, ఏం రోగమా నీకు? ఇదే ఆలోచన ఏదోనో చూసుకుంటాం. పైగా కొంతమంది అండి ఈ మధ్యన వాళ్ళ పిల్లల్ని, చంటి బిడ్డల్ని, రెండేళ్ళు మూడేళ్ళు ఐదేళ్ళు ఉన్న చంటి బిడ్డల్ని వాళ్ళని ఏదో చేసి లేచిపోతున్నారు. వాళ్ళని చంపే హక్కు నీకెక్కడ అసలు నాకు అర్థం కాక అడుగుతా, అసలు ఆ థాట్ ఎందుకు వస్తుంది అంటే, వీడు లేని సమాజంలో వాళ్ళు ఏమైపోతారు, గాడిద గుడ్డేం కాదు, నువ్వు చచ్చిపోతే పదకొండో రోజు పూర్ణమూరులు వండుకు తినేస్తారు. పైగా చిన్నవి ఉండరు, తద్దిన మూరలు చాలా పెద్దవి ఉంటాయి, మధ్యలో పెద్ద చిల్లు పెట్టి ఇంత వంద గ్రాములు నెయ్యేసి దాంట్లో గుటుక్కుని మింగుతారు. పన్నెండో రోజున అందరూ మర్చిపోతారు. నువ్వు అప్పులు చేసేస్తే పన్నెండో రోజు నుంచి బూతులు తెచ్చుకుంటారు, నేను సన్నాసుడు మా మీద పాడేసిపోయాడని చెప్పి. నీ గురించి ఎవ్వడూ బాధపడ్డు, నువ్వు లేకపోతే వాళ్ళకి ఏం నష్టం లేదు, వాళ్ళ లైఫ్ వాళ్ళు బతుకుతారు. కూడా వాళ్ళు చంపేస్తారు అన్యాయంగా.
సో నేనేం చెప్తున్నా అంటే అండి, ఒకవేళ ఎవరన్నా ఇంత డిప్రెషన్లో ఉండి తమ లైఫ్ ముగించేద్దాం అనుకున్నట్లయితే కనుక, అరే నేను కొన్ని ఆల్టర్నేటివ్ ఆప్షన్స్ చెప్తాను రా బాబు, మన మన ప్రయత్నం మనం చేద్దాం. ఓకే, ఏం చేయొచ్చు ఏం చేయొచ్చు you know if the situation is okay, నా వల్ల కాదు, నేను ఎక్కడికైనా వెళ్ళిపోతా బాబు, ఓకే ఈ కేసెస్ భరించడం నా వల్ల కాదు, ఇన్ని వాయిదాలు నెలకే ఆరు ఏడు వాయిదాలు భరించడం నా వల్ల కాదు, అడ్వకేట్ డబ్బులు ఇవ్వలేను, తీసుకొచ్చిన జీతం తీసుకొచ్చినట్టు వాళ్ళకి ఇవ్వలేను, ఈ మెంటల్ ప్రెషర్ పడలేను అనుకున్నప్పుడు రీఫ్రెష్ your life. నువ్వు మొత్తం రీసెట్ చేస్తా అంటున్నావు, రీసెట్ చేయకు, రీఫ్రెష్ చెయ్యి. రీఫ్రెష్ అంటే ఏంటి? Start zero, start with zero. మళ్ళీ సున్నా దగ్గర మొదలుపెట్టే తప్పే ఉంది. సున్నా దగ్గర ఎలా మొదలు పెట్టాలి? ఎలా మొదలు పెడతావు? కొత్త ప్లేస్కి వెళ్ళిపో, సైలెంట్గా కొత్త ప్లేస్కి వెళ్ళిపో. నువ్వు ఉన్న ప్లేస్ నుంచి కొత్త ప్లేస్కి వెళ్ళిపో. నార్త్ ఇండియా వెళ్తావా? హిందీ నేర్చుకోవాలి, ఎన్నాళ్ళు నేర్చుకుంటావా? హిందీ రాదు, వెళ్ళిపో అక్కడికి. నువ్వు కష్టాలు నువ్వు పడిన తర్వాత నాలుగు రోజుల తర్వాత నువ్వే నేర్చుకుంటావు ఏదో ఒకటి చేసి. నీకు ఇంగ్లీష్ వచ్చుగా, నాలుగు ముక్కలు తెలుసుగా, వెళ్ళిపో. కాళ్ళు కళ్ళు ఉన్నాయిగా, అదే చెప్తున్నా కదా, పని చేయగలవుగా. గొడ్డు చాకరీ చేసేవాళ్ళు అంటే మహా ఇష్టం, ప్రపంచంలో ఏ మూలకెళ్ళినా బతికేస్తారు. వెళ్ళు బ్రతుకు అక్కడ ఫ్రెష్గా, చిన్న ఉద్యోగం చూసుకో, అక్కడే ఉండు. ఓ వాచ్మెన్ గాను, ఇంట్లో క్లీనింగు, పెద్ద పెద్ద రిసార్ట్స్ ఉంటాయి దాంట్లో పనిచేసేవాడు గాను, వెళ్ళు బ్రతుకు హ్యాపీగా. చెట్ల మధ్య, మొక్కల మధ్య, తోటమాలిగాను, నీకు పెద్ద పనే ఉంది ఏం లేదుగా. పొద్దున్న సాయంత్రం వరకు పని చేయడం, ఇచ్చిన జీతంలో వాళ్ళ దగ్గర ఏమైనా భోజనం పెడితే తింటాం, లేకపోతే వండుకుని తింటాం. బుర్ర వాడే పనే లేదుగా, ఒళ్ళు వాడాలంతే. ఫ్రెష్గా స్టార్ట్ చేయి. ఓకే, నీ ఆలోచన విధానం మారుతాయి. ఇప్పుడు అక్రమ వలసదారులు ఉంటారండి. మీరు అడగొచ్చు, సార్ నేను ఒక ఇంజనీర్ అండి, ఏడ్చాలే ఎదవేషాలు నువ్వు అని, మా ఆవిడ కొట్టింది బాబు, మా ఆవిడ తిట్టింది బాబు అని. నువ్వు ఇంజనీర్ అయితే ఎవడికి కావాలా, ఐఏఎస్ అయితే ఎవడికి కావాలి, అంతే కదా. ఇప్పుడు అంటే వెటకారం ఆడతావేంటా నువ్వు అని అడిగితే వెటకారం వాడికి ఏమనాలండి? ఇప్పుడు అతుల్ సుభాష్ అప్పుడు వీడియో అప్పుడు కూడా అండి, నేను దాని గురించి మాట్లాడుతూ ఉంటే చాలామంది ఈమెయిల్స్, నీకు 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 జరుగుంటే తెలిసేదా అట్లా కానీ. అరే బాబు అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటి, ఎంకరేజ్ చేయమని చెప్పా, హారతి వెలిగించి బాబు కమాన్ కమాన్ చేసుకో బాబు ఇంకా చేసుకోండి అని చెప్పి చెప్పాలా? వాళ్ళు నువ్వు పొగుడుతూ ఉంటే పది మంది తయారవుతారా వెనకాల? మీ జీవితం ముగించుకునే హక్కు మీకు లేదు, రైట్? ఇప్పుడు కొత్త ప్లేస్కి వెళ్ళి, నేను ఒక ఇంజనీర్ అండి, ఇంజనీరింగ్ చదివాను నేను, కొత్త ప్లేస్కి వెళ్ళి అత ఎలా బతకాలి నేను, నేను బతకలేను కదా చాలామంది చెప్తుంటారు. అంటే బ్రతకలేను కదా అంటే నువ్వు ఇక్కడా బ్రతకనంటావు, నా వల్ల కాదంటావు, కొత్త ప్లేస్కి వెళ్ళమంటే కూడా నా వల్ల కాదంటే ఇంకేం చేస్తావు మరి? నీ కర్మ అది. అక్రమ వలసదారులు అంటారు, మీకు ఐడియా ఉందా? ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అని, శరణార్థులు అని చెప్పి వేరే దేశాల నుంచి వచ్చిన వాళ్ళు పాకిస్తాన్ నుంచి ఒక సింధు నదిలో చాలామంది కొట్టుకొస్తుంటారండి. మన వాళ్ళు ప్రొటెక్ట్ చేసి పట్టుకున్న వాళ్ళని వాళ్ళని ఎంక్వైరీ చేస్తారు, వాళ్ళని శరణార్థ శిబిరాలు శిబిరాల్లో పెడతారు, కొంతమందిని అరెస్ట్ చేస్తారు, ఇచ్చలేక జైలు జైల్లో పెడతారనమాట. అంటే మిలిటెంట్స్, కొంతమంది మిలిటెంట్స్ వచ్చేస్తుంటారు అట్లా, వాళ్ళ మీద భయం వేసి. అట్లా ఒక ఆయన్ని శరణార్థుల శిబిరంలో పెడితే అండి, మీకు ఈ కథ తెలిసే ఉంటుంది.
సో అలా ఉన్న వాళ్ళకి ఆ టెంట్స్కి ఆ శిబిరాలకండి డాక్టర్స్ వస్తారు ఎవ్రీ వీకెండ్. ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెకప్ చేస్తూ ఉంటారనమాట. అలా వచ్చి చెక్ చేస్తూ ఉంటే ఎవరో మెడిసిన్ ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటే he suggested something else. అది కాదమ్మా, అది పని చేయదు ఇది అని చెప్పి. ఈయన అవతారం ఎట్లా ఉంది, చిన్న నిక్కర వేసుకుని ఉన్నాడు, చొక్కా ఓ పక్కన చిరిగిపోయింది, గెడ్డం మాసిపోయిన గెడ్డం, దారుణంగా ఉన్నాడు మనిషి. ఇదేంది ఇది, ఈయన ఇంత కరెక్ట్గా ఎట్లా చెప్తున్నాడు అని చెప్తే వాళ్ళ సీనియర్ డాక్టర్ చెప్తే ఆ డాక్టర్ వచ్చి చెక్ చేసి ఆయన గురించి ఆయన పేరేంటని అడిగిన తర్వాత he realised, అక్కడికి వచ్చిన డాక్టర్ రియలైజ్ అయ్యాడు, సార్ మీరు రాసిన ఈ ముసలాయన ఈ ముసలాయన మీరు రాసిన థీసెస్ చదివి, ఆయన రాసిన థీసెస్ చదివి ఎంబీబీఎస్ ఎంబీబీఎస్లో ఆయన ఒక మంచి ఆర్టికల్ రాశాడంటే దానిపైన ఆయనకి చాలా అప్రిసియేషన్ వచ్చింది. One of the best cardiologist ఆయన, ఆ ముసలాయన అనమాట. మీరు ఇక్కడ శరణార్థులుగా ఎందుకున్నారు అని అడిగితే ఆయన చెప్పాడు, ఆయన ఫ్యామిలీ మొత్తం కొలాప్స్ అయిపోయింది పాకిస్తాన్లో, సమ్ ఎవరో అక్కడ ఓకే బ్యాడ్ ఇన్సిడెంట్ ఏదో జరిగిందండి, తట్టుకోలేక ఆయన ఆత్మహత్య చేసుకుందామని సింధు నదిలో దూకాడు. సబ్జెక్ట్ టు the matter, కొంచెం చిన్న చిన్న కరెక్షన్స్ ఉండొచ్చు, బట్ జరిగింది ఓవరాల్ స్టోరీ ఇదండి. ఆయన ఇక్కడికి వచ్చి ఇక్కడికి వస్తే ఇంత పెద్ద డాక్టర్, మీరు మీరు నిజంగా you know భారతదేశంలో ఇలాంటి పరిస్థితులు ఉండటం మాకు చాలా కష్టంగా ఉంది, కానీ మీ దగ్గర ఐడెంటిటీ లేదు. ఆయన ఎంబీబీఎస్ చదివాను అంటే డాక్టర్ చదివానని చెప్పడానికి సర్టిఫికేట్ లేదు, అసలు ఆయనకు ఐడెంటిటీ లేదు. మేము మీకు డాక్టర్ పోస్ట్ ఇవ్వలేము ఇక్కడ, ఏం చేయగలం మేము, మీ దేశంతో మాట్లాడమంటారా పాకిస్తాన్తో అని చెప్తే ఆయన అన్నాడు, లేదండి, is a Hindu, so he said that స్వాతంత్రం వచ్చిన తర్వాత విడిపోయినప్పుడు అందులోకి వెళ్ళిపోయింది వాళ్ళ family. So he said that Ganga నది తీరంలో చిన్న ఉద్యోగం అడిగాడండి. గంగా నది దగ్గర ఒక చిన్న ఇక్కడున్న హాస్పిటల్లో కాంపౌండర్, కాంపౌండర్కి అసిస్టెంట్ అయిన చిన్న ఉద్యోగం అడిగాడు. ఆ నదిని చూస్తే నేను బ్రతికేస్తానని చెప్పాడు ఆయన. ఆ బ్రతకడానికి జీతం వస్తుంది, నేను తిన్నది తిని మిగతా దానం చేస్తా, అది ఆయన చెప్పింది. That was a ఎంత ఇన్స్పైరింగ్గా ఉంటుందండి అసలు. ఎక్కడికన్నా వెళ్ళిపోయి కొత్తగా బ్రతకరా అంటే మరి మా అమ్మ నాన్నను, మరి మా పెళ్ళం పిల్లలు గుర్తొస్తేనో బెంగొస్తేనో వాళ్ళ మీద అనుకునే అన్ని అనుకునేవాడు ఎలా పోదాం అనుకుంటున్నావు, మరి పోయిన తర్వాత మాత్రం ఎవడు చూసుకుంటాడు వాళ్ళని, బెంగ ఉన్నదేంటి? సో కొత్త ప్లేస్కి వెళ్ళి ఫ్రెష్గా స్టార్ట్ చేయి సున్నా నుండి. లేదు ఇంకా యంగ్ యంగ్గా ఉంటాయి, ఇరవై నాలుగేళ్ళు ఇరవై ఐదు ఏళ్ళు, ఇప్పుడు వీళ్ళందరూ అదే ఏజ్ వాళ్ళు కదా, అదే ఏజ్ వాళ్ళు కదా, టెన్షన్ పడిపోయి ఏదేదో అయిపోయి చేసేసుకుంటున్నారు. ఆర్మీలో జాయిన్ కా, నావీలో జాయిన్ కా, పారామిలిటరీ ఫోర్సెస్ ఉంటాయి మన దగ్గర, you know CRPF కానీ బీఎస్ఎఫ్ కానీ ఇండియన్ ఇండియన్ నేవీలో కానీ పెద్ద పెద్ద ఆఫీసర్ పోస్టులు ఇవ్వరు నీకు, చిన్న చిన్నవి చిన్న చిన్నవి అప్లై చేసుకుని వెళ్ళిపో హ్యాపీగా. ఓకే సి నేను అంటున్నాను దాంట్లో ఉన్న సాటిస్ఫాక్షన్ దాంట్లో ఉన్న సాటిస్ఫాక్షన్ వేరే ఎక్కడ దొరకదు. ఇంకా బెస్ట్ ఆప్షన్ ఏముంది తెలుసా? నాకు నిజంగా చాలా టెంప్ట్ అవుతుంటా ఎప్పుడన్నా పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు, ఎస్పెషల్లీ తిరుమల వెళ్ళినప్పుడు మీరు గమనించండి, అక్కడ అక్కడ నడకదారులు ఎప్పుడన్నా ఎల్లుంటే మీరు గమనిస్తే అక్కడక్కడ కాళ్ళ మీద కాలు వేసుకుని తత్వాలు పాడుకుంటూ ఉంటారు కాషాయం కట్టుకుని. నాకు తెలిసి ఎక్కడి నుంచో ఇలాగే వచ్చి ఉంటారు ఈ భార్యా బాధితులు, లేకపోతే అప్పులు చేసి చిట్టీలు పెట్టి డబ్బులు ఎగ్గొట్టి అప్పులు పాలైపోయి వచ్చిన వాళ్ళేమో అనిపిస్తూ ఉంటుంది. కొంతమంది ఫేస్ కట్స్ చూస్తే అలా అనిపిస్తుంది నాకు.
అదొక బెస్ట్ ఆప్షన్ అండి. మీకు బ్రేక్ఫాస్ట్ దొరుకుతుంది, మీకు పాలు దొరుకుతాయి, టైంకి బ్రేక్ఫాస్ట్, టిఫిన్ దొరుకుతుంది. ఓకే, పదకొండు గంటలకు పెడతారు, మళ్ళీ మళ్ళీ లంచ్ పెడతారు, మళ్ళీ డిన్నర్ పెడతారు. మీకు త దైవ దర్శనం, భగవద్గీత చదువుకోవచ్చు హ్యాపీగా, ఏనో ఏదైనా ఆశ్రమాన్ని పట్టుకుని, బెస్ట్ ఆప్షన్, రైట్? అంటే నేను చెప్తున్నా, నేను నీ లైఫ్ నువ్వు కిల్ చేసుకునే బదులు బెస్ట్ ఆప్షన్ అది. నీ నీ మైండ్ హీల్ చేసుకోవచ్చు. చెప్పలేం కదా ఎక్కడ ఇది మొదలవుతుందో చెప్పలేం, రేపు పొద్దున్న నువ్వు ఎలా తయారవుతుందో చెప్పలేం. మళ్ళీ అక్కడికి వెళ్ళి దొంగ స్వామీజీలుగా అవతారాలు ఎత్తి ఇలాంటి దిక్కుమాలి పనులు చేయొద్దు. సో అదొక ఆప్షన్ ఉందండి. ఒకవేళ మీ దగ్గర ఏదైనా క్రియేటివ్ స్కిల్ ఉన్నట్లయితే కనుక, చాలామందికి ఉంటుంది, దిక్కు లేక పరిస్థితులు బాగోక అవన్నీ వదులుకొని నాకు సినిమాలు అంటే ఇష్టం సార్, తమిళనాడు వెళ్ళిపో, అక్కడ ఇండస్ట్రీలో తిరుగు, వాడి దగ్గర వీడి దగ్గర అసిస్టెంట్ కింద పనిచేయి, టీ కప్పులు మోయి, వద్దని ఎవడన్నాడు, నీకు ఇష్టమైన పనిగా ఆ ఫీల్డ్ నీకు ఇష్టమైంది కదా, షూటింగ్ చూడొచ్చు నువ్వు దొరికినంతసేపు, ఎవరు టీం అన్నా టీం అన్నా పరిగెట్టుకెళ్ళి ఇవ్వచ్చు. తమిళ ఇండస్ట్రీ కాబట్టి నేను ఎవడు గుర్తుపట్టాడు, తమిళ్ కాదు బెంగాలీకి వెళ్ళిపోని, బెంగాలీకి పోపోని, అక్కడ ఇండస్ట్రీ, అక్కడ కూడా ఫిల్మ్ ఇండస్ట్రీ ఉందిగా, ఎవడొకరి దగ్గర కాళ్ళు పట్టుకుని జాయిన్ అవ్వు, వాళ్ళ ఇంట్లో పని మనిషిగా జాయిన్ అవ్వపోని ఏ డైరెక్టర్ దగ్గర. ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి బాసు, నువ్వు అన్నీ వదిలేసి వెళ్ళిపోతానంటావు. You know ఎక్కడో ఊరి చివర ఏదో చిన్న పల్లెటూరు, ఓకే, కొండలు కోనలు ఉన్న ప్రాంతాలకు వెళ్ళిపోయి హ్యాపీగా వడ్రంగి పని చేసుకో, అక్కడ నీకు వచ్చి ఉంటే కనుక హ్యాపీగా, వద్దని ఎవడన్నాడు. లేకపోతే ఏదైనా ఎన్జిఓలో జాయిన్ అవ్వు. ఇప్పుడు పెద్ద పెద్ద వృద్ధాశ్రమాలు ఉంటాయండి కొన్ని చోట్ల, కొన్ని రాష్ట్రాల్లో చాలా పెద్దగా చాలా భారీగా ఉంటాయి, వాటికి ఫండ్స్ కూడా చాలా ఉంటాయి. కానీ జెన్యున్గా వర్కర్స్ కరువు అవుతూ ఉంటారు వాళ్ళు. ఓకే, అంటే బాధ్యతగా పనిచేసే వాళ్ళు కరువు అవుతూ ఉంటారు, ఉండరు. వాళ్ళకి సేవ చేయాలి కదా. నర్సెస్ చేసే పని వేరే ఉంటుంది, బట్ సపోర్ట్ చేసే వాళ్ళకి కాంపౌండర్స్, కాంపౌండర్స్ కూడా కాదు, దానికి సపోర్టింగ్ స్టాఫ్ కావాలి కదా, ఎవరు దొరకరు వాళ్ళకి. అట్లాంటి చోట పని చేయి వెధవది. మొన్న ఎప్పుడో ఏదో చేసుకుందాం అనుకున్నావు కదా, ఆ మర్నాడు పొద్దు నుంచి నీకు వచ్చిన గిఫ్టే, మిగతా టైం అంతా నీ లైఫ్లో, రైట్? ఇంకేం చేయొచ్చు? మీ దగ్గర అప్పటివరకు ఏదో డబ్బులు దాచుకుని ఉంటావు, సేఫ్టీ ఫండ్ అని చెప్పి, ఎమర్జెన్సీ ఫండ్ అని చెప్పి, లేకపోతే షేర్స్లో పెట్టుంటావు, బ్యాంక్లో ఎక్కడో పెట్టుంటావు, ఎఫ్డీస్లో పెట్టుంటావు, బంగారం రూపంలో ఏదో ల్యాండ్ ఉండి ఉంటుంది. సైలెంట్గా అమ్మేసుకో, నీ పేరు మీద ఉన్నది నువ్వు అమ్మేసుకో, డబ్బులు తీసేసుకో, తీసుకుని చెక్కే ఎక్కడికో చోటకి హ్యాపీగా. అరే తప్పు కదా, తప్పు అంటే నిన్ను నువ్వు కిల్ చేసుకోవడం ఇంకా పెద్ద తప్పు కదా బాసు. సి, కొన్ని దేశాల్లో అండి నిజంగా ముచ్చటేస్తుంది. నేను ఫస్ట్లో విన్నప్పుడు నిజంగా ఉంటారా ఇలాంటి వాళ్ళని చెప్పి అనుకున్నా, బట్ ఒక కొంత ఒక గ్రూప్ని కలిసిన తర్వాత I realised yes ఉంటారని చెప్పి. వాళ్ళు ఏం చేస్తారో తెలుసా అండి, వాళ్ళకి రకరకాల స్కిల్ తెలుసు, like they can drive, car నడపగలుగుతారు, లైసెన్స్ అన్నీ పట్టుకొని కార్ నడపగలుగుతారు, ఏ నేను చెప్పినట్టు వడ్రంగి పని చేయగలుగుతారు, వెల్డింగ్ పని చేయగలుగుతారు, you know దాన్ని ఏంటంటారు గార్డెనింగ్ చేయగలుగుతారు, మొక్కలు ఎలా పెంచాలి, దేనికి ఏ ఎరువు వేయాలి అన్నీ తెలుసు వాళ్ళకి. ఇలాంటి పనులు చేయగలిగిన వాళ్ళండి ఆరు నెలలు చాలా శ్రద్ధగా పనిచేస్తారండి. సంపాదిస్తారు కదా, దాచుకుంటారు కదా, పెళ్ళిళ్ళు అది చేసుకోరు ఇక్కడ, దాచుకుని ఆరు నెలలు ట్రావెల్ చేస్తారు, కొత్త ప్లేస్కి వెళ్ళిపోతారు, ఎమోషన్స్ పెంచుకోరు ఎవరి మీద, అక్కడ బంధాలు పెంచుకోరు. ఆరు నెలలు పనిచేశారు, ముందే చెప్తారు ఆరు నెలలు చేసి మానేస్తాను నేనని చెప్పి పని చేస్తారు, చెక్కేస్తారు అక్కడ నుంచి.
Try that option, right? మీ మీ మైండ్కి ఎక్కడ ఏది స్టక్ అవుతుందో, అంటే ఎక్కడ ఏది క్లిక్ అవుతుందో, ఎక్కడ మంచి కాంటాక్ట్ దొరుకుతుందో, మీకు నచ్చిన పని దొరుకుతుందో మీకు తెలియదండి. ప్రపంచాన్ని వెతకండి అని చెప్తున్నాను నేను. బోల్డెడ్ అండ్ ఆప్షన్స్ దొరుకుతాయి మీకు. ఒకవేళ నిజంగా అంటే అందరూ ఇలాంటి వాళ్ళే ఉండరు కదండి. సడన్గా ఎవరో టీచర్ ఉండొచ్చు, మీ దగ్గర స్కిల్స్ వేరే ఉండొచ్చు, టీచింగ్ స్కిల్స్ ఉండొచ్చు, కోచింగ్ స్కిల్స్ ఉండొచ్చు. ఎక్కడికే వెళ్ళిపో, ట్యూషన్స్ చెప్పుకో నలుగురికి, హ్యాపీగా బ్రతకొచ్చు కదా. మొత్తం ప్రపంచంతో కట్ ఆఫ్ చేసేసుకోవాలి అయింది అంటే ఎవరు కాంటాక్ట్స్ వద్దు, నువ్వు నువ్వు నీకు వచ్చే ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ చేయాల్సిన అవసరం లేదు నువ్వు, right? So you know unnecessary phone calls కానీ నీ కాంటాక్ట్లు కానీ అందరితో అంటే ఎక్కడికి పారిపోవాల్సిన అవసరం లా, జస్ట్ కట్ ఆఫ్ చేసుకో అంతే. నార్మల్ ఫోన్ వాడు, స్మార్ట్ ఫోన్ వాడకుండా కట్ ఆఫ్ చేసుకో, ఏదో ఒక పని పెట్టుకో, శ్రద్ధగా దాని మీద ఫోకస్ చేయి. మీకు తెలుసా అండి, ఎవడు చేయడు ఈ పని, ఎవడు చేయడు. కానీ ఒక పని నువ్వు నువ్వు శ్రద్ధగా చేయటం మొదలు పెడితే నువ్వు క్లిక్ అయిపోతావు ఆటోమేటిక్గా. ఎవడు చేయడు, పక్కదారులు చూస్తాడు. వ్యాపారం మొదలుపెట్టి, హోటల్ వ్యాపారం మొదలుపెట్టి అది చేయడానికి వాడికి బద్ధకం, ఎక్కడో చోట తప్పు చేస్తాడు. మొదటి వారంలో ఉండదు, రెండో వారంలో ఉండదు, మొదటి నెలలో ఉండదు, రెండో నెలలో ఉండదు వాడికి శ్రద్ధ. లేకపోతే ఎవడో షెఫ్ ఎవడో హ్యాండ్ హ్యాండ్ ఇచ్చాడు అంటాడు. షెఫ్ ఎవడో హ్యాండ్ ఇవ్వడం ఏంటి? నీకు వంట రాకుండా హోటల్ వ్యాపారం ఎందుకు మొదలెట్టు నువ్వు అసలు నాకు అర్థం కాకడుగుతా. అక్కడ వాడు మానేస్తే నువ్వు చేయగలగాలి కదా, బ్యాకప్ ఉండాలి కదా కనీసం. ఎగ్జాంపుల్ చెప్తున్నా. సో జస్ట్ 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 నీ స్కిల్ మీద ఏంటంటే నువ్వు ఫోకస్ చేయి, శ్రద్ధగా నీ పని నువ్వు చేయి. అను అవమానించేవాడిని అవమానించని, నీ గురించి you know అవి ఇవి మాట్లాడేవాడిని మాట్లాడినాయి, పక్కనేవో నువ్వు ఆన్సర్ చేయట్లేదు కాబట్టి నోటికి వచ్చింది ప్రచారం చేసేవాడిని చేయని, నాలుగు రోజులు వాళ్ళే వాళ్ళే మాట్లాడి ఊరుకుంటారు వాళ్ళు, ఎక్కువ మాట్లాడరు. ఇది కాకుండా మీ దగ్గర ఇంకొంచెం ఓవర్ యాక్షన్ చేయగలిగి తట్టుకోగలిగేది ఉంటే వేరే దేశం వెళ్ళిపోండి, right? So Gulf countries, Singapore, you know Europe, నాకు యూఎస్ వెళ్ళటం వెంటనే కుదరదు కదా. యూరోపియన్ కంట్రీస్, సింగపూర్, లైక్ ఇలాంటి దేశాల్లో పని మనుషులు లేక ఈడ్చేస్తున్నారు వాళ్ళు, బోల్డంత మంది కావాలి వాళ్ళకి. అరబ్ కంట్రీస్ అంటే కొంచెం గల్ఫ్ కంట్రీస్లో కొంచెం కష్టమే, కరోనా కర్ర తీసుకుని పడేయాలి పడేయాలి మనం కొడుతుంటారు, అప్పుడు అనిపిస్తుంది మా ఆవిడే బెటర్ ఏమో అని చెప్పి. సో అదే సి నేను అదే అంటున్నా అండి, మిమ్మల్ని మీరు ఇలా కిల్ చేసుకోవడం అనేది it's never a solution. ఎట్టి పరిస్థితుల్లో అది సొల్యూషన్ కాదండి. ఓకే, అది ఎందుకు కాదని చెప్తే మిమ్మల్ని ఏడిపిస్తున్న వాళ్ళకి అది చాలా హ్యాపీ న్యూస్. అది మీరు అనుకోవచ్చు వాళ్ళు ఇబ్బంది పడతారు, వీళ్ళ ఆలోచన ఎలా ఉంటుందో తెలుసా అండి, సైకాలజిస్టులు చెప్తారు కరెక్ట్గా. ఎందుకు చేసుకుంటారంటేనంటే అండి, సమాజం పట్ల నా నిరసన, ఈడు ఈడు చచ్చిపోతే ఎవడో బాధపడతాడు, ఎవడికో పెయిన్ ఉంటుంది, ఎవడికో ఉండదు, మీ అమ్మ నాన్న ఒక్కళ్ళకే ఉంటుంది పదకొండో రోజు దాకా అంతే. ఓకే, సింపుల్ అండి, సింపుల్. మీ ఇంట్లో ఏదో ఒక మూల అంటుకుందనుకో, ఆర్పడానికి ప్రయత్నిస్తావు. ఇల్లు మొత్తం అంటుకుంటే ఆర్పడానికి ప్రయత్నించకూడదు. నువ్వు అలా చేస్తున్నావు, అలా చేయబట్టే ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి. ఇల్లంతా అంటుకుంటే ముందు బయటికి పారిపోవడానికి ట్రై చేయాలి. నేను చెప్తుంది అదే, ఓకేనా? కాబట్టి అనవసరంగా ఆవేశపడకండి. మీ మీ బలవంతంగా బలవన్మరణం అనేది ఎవడూ హర్షించడు. అది ఒక పిరికి పంద చర్యగానే భావిస్తారు. లీగల్గా కూడా అదే భావిస్తారు. Because అది కూడా ఇల్లీగల్, అది అది క్రైమ్, అది మీకు తెలిసే ఉంటుంది. అది కూడా చట్ట ప్రకారం నేరం అలా చేయటం కూడా. సో ఎవడో మిమ్మల్ని సపోర్ట్ కూడా చేయడు. రేపు ఎవడు మాట్లాడు, మహా అయితే టూ డేస్. అంత పెద్ద ఒక అమెరికన్ ప్రెసిడెంట్ని, మన రాష్ట్రపతిని, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ని వీళ్ళందరినీ ట్యాగ్ చేసి ట్విట్టర్లో అతుల్ సుభాష్ అనే వ్యక్తి చేస్తే హార్డ్లీ మూడు రోజులు నాలుగు రోజులు మాట్లాడ్డారు. మిమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు బాసు? ఎవరూ పట్టించుకోరు. కాబట్టి ఇలాంటి పనులు చేయకండి, ధైర్యంగా ఉండండి. బ్రతికింది పుట్టింది పోరాటం కోసమే, చివరి నిమిషం వరకు పోరాడాలండి. ఇంకో వాయిదాలో ఇంకో మంచి విషయంతో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.